నమస్తే, నా పేరు కోటిరెడ్డి. మీరు చూస్తున్నారు మన నర్సరీలోని Grafting plants అండి. మన దగ్గర టమాటా, మిర్చి, వంకాయ గ్రాఫ్టింగ్ కడతామండి. ఈ వెరైటీ వచ్చేసి సాహో టమాటా అండి. ఇది గ్రాఫ్టింగ్ అయ్యి రెడీగా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మన నర్సరీ వచ్చేసి హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, మేడ్చల్ దగ్గర. అదే కాకుండా ఆంధ్రాలో అనంతపూర్లో ఉందండి. ఇలా ఉంటుందండి మన నర్సరీ. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ప్రస్తుతానికైతే టమాటా రెడీగా ఉందండి. మీరు చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసి అంకుర్ కీర్తి వంకాయ అండి. ఇవి కూడా గ్రాఫ్టింగ్ స్టార్ట్ అయింది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఒక ప్లాంట్ వచ్చేసి 6 రూపాయలు అండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి అంకుర్ కీర్తి అండి. మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 8688217779. ఇంకో నెంబర్ వచ్చేసి 9133469184.